శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నా మీద నింద మోపునట్లుగా నన్ను గూర్చి చెడ్డవార్త పుట్టించుటకు వారతనికి లంచము ఇచ్చియుండిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు మరలా స్థాపించపూనుకున్నాడు. పాడైపోయిన యెరూషలేమును తిరిగి బాగుచేసే పనిలో నెహెమ్యా ఉన్నాడు. పని ముమ్మరంగా జరుగుతుంది. కేవలం 52 దినాలలోనే యెరూషలేము ప్రాకారాలన్నీ మరలా నిలబెట్టాలనే ఉద్దేశంతో చాలా శ్రద్ధగా పనిచేస్తూ ఉన్నారు. దేవుని కార్యం ముమ్మరంగా జరుగుతుంది. దాన్ని ఆటంకపరచాలనేటువంటి ఆలోచనలు కూడా ముమ్మరంగానే ఉన్నాయి. సన్బల్లటు, టోబియా ఇత్యాది కొందరు దేవుని కార్యాన్ని ఆపాలని, దేవుని కార్యానికి వ్యతిరేకంగా రకరకాల పన్నాగాలు పన్నారు. వారిలో చొరబడి వారిని చంపి పనిని ఆటంకపరచాలని ప్రయత్నించారు. కానీ దానిని నెహెమ్యా సమర్థవంతంగా త్రిప్పికొట్టాడు. వారు చేస్తున్న పనిని గేలి చేసి ఒక నక్క దాని మీదుగా ఎగిరితే ఆ గోడలు పడిపోతాయని అవహేళన చేశారు. వాటిని ఏమాత్రం పట్టించుకోలేదు, నిర్లక్ష్య పెట్టాడు. ఎలాగైనా దాడి చేద్దామనుకుంటే రాత్రింబగళ్ళు కావలి కాస్తూనే ఉన్నారు. పని ఆటంకపరచాలంటే పథకాలు రచిస్తున్నారు ఈ సన్బల్లటు టోబియాలు. ఓనో అనే మైదానం ఉంది, ఆ మైదానం దగ్గర మనం కలుసుకుందాం రా, మాట్లాడాలి రా అని పిలిచారు. నెహెమ్యా, నేను చేసే పని గొప్పది, నేను దాన్ని విడిచిపెట్టి రాలేను అని సమాధానమిచ్చాడు. ప్రియమిత్రులారా, దుష్టుడు కుయుక్తిపరుడు. దేవుని పిల్లలు జ్ఞానం కలిగి ఉండవలసిన అవసరం ఉంది. పావురం వలె నిష్కపటంగాను పాముల వలె వివేకంగాను ఉండమని ప్రభు చెప్పాడు కదా. ఒంటరిగా కలుసుకుందాం రమ్మని పిలిచేది దేనికి? చర్చావేదికలు పెట్టడానికి కాదు, చంపడానికే సుమా. నెహెమ్యాను చంపాలని ప్రయత్నించారు. ఆ ప్రయత్నం ఫలించలేదు. నెహెమ్యా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు.
ఇప్పుడు నింద మోపి పిరికివాడనే ముద్ర వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకడొచ్చి అంటాడు, నిన్ను నిర్బంధించడానికి, నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, పారిపోయి దేవుని మందిరంలో దాక్కో అని సలహా ఇస్తున్నాడు. శ్రేయోభిలాషిలా మాట్లాడుతున్నాడు కానీ అందులో వాస్తవం లేదు. నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంతటి వాడనైనా నేను నా ప్రాణము రక్షించుకొనుటకై గర్భాలయంలో ప్రవేశించవచ్చునా? నేను అందులో ప్రవేశించను అన్నాడట నెహెమ్యా. ప్రియమిత్రులారా, వాణ్ణి దేవుడు పంపలేదు. ఈ సన్బల్లటు టోబియాలే లంచమిచ్చి పంపించారు. నెహెమ్యా పారిపోయాడు పిరికివాడని ముద్ర వేయడానికి. అనవసరమైన భయాలు కల్పించి నిన్ను పిరికివానిగా చిత్రీకరించి దేవుని ముందు, సమాజం ముందు నిన్ను అవహేళనకు, అపహాస్యానికి ఆస్పదంగా చేయాలనేది సైతాను గురి. పలుమార్లు నీకు కలలలో కీడు కలుగుతున్నట్టు, కీడు రాబోతుందని ప్రవచనాలు పలికించడం, ఇవన్నీ కూడా అబద్ధాలే. వాటిని నమ్మి నువ్వు ఉపవాసాలుండి ప్రార్థించొద్దు. ఏ కీడైనా రాకుండా నీకు కాపుదలిస్తానని ప్రభు చెప్పిన వాగ్దానాన్ని నమ్ము. ప్రవచనాల కంటే, కలల కంటే ఎక్కువగా దేవుని వాక్యం మీద దృష్టి పెట్టు. దేవుని వాక్యాన్ని పూర్ణంగా నమ్మినవాడు ఇదిగో నీకు కీడు రాబోతుందని చేసే ప్రసంగాలకు కానీ, ఇదిగో నీకు కీడు రాబోతుందని ప్రవచించే ప్రవచనాలకు కానీ, కలలో కీడు సంభవిస్తుంది అనేటువంటి భావన కలిగినప్పుడు కానీ ఆ కీడును నమ్మొద్దు. ఏ కీడు రాకుండా నిన్ను కాపాడుతానని దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్ము. దుష్టుడు కలిగించే అనవసరమైన భయాలను నమ్మి దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే నీవు పారిపోయి దాక్కున్న పరిస్థితిలోనికి వెళ్తావు. నెహెమ్యా దానికి ఒప్పుకోలేదు. అంతటి వాడనైనా నేను పారిపోవచ్చా? నేను పారిపోను అని ధైర్యంగా నిలబడ్డాడు. దుష్టుడు నిన్ను బెదిరించడానికి చేసే సకల ప్రయత్నాల్లో ధైర్యంగా నిలబడి దాన్ని ఎదిరించండి. ఏ కీడు నీకు రాదని దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మండి. శత్రు బలమంతటి మీద ప్రభు ఇచ్చిన అధికారాన్ని బట్టి విజయోత్సవంతో ముందుకు సాగిపోదాం. దేవుడు అటువంటి కృపను మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.